అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, మాది అంకూరు గ్రామం, వనపర్తి జిల్లా మరియు మండలం. నేను గత పది సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నేను ఐదు ఎకరాల వరకు నారి వరి నాటుతా. దాంట్లో కలుపు అధికంగా ఉండడం వల్ల రెండు రోజుల కొట్లాసిన మందు ఇసుకలో కలిపి చల్లడం జరిగింది. దాని ద్వారా కలుపు మళ్ళీ రావడం జరిగింది. తర్వాత మళ్ళీ కూలీలను పెట్టి కలుపు తీపించిన. దీనివల్ల నాకు ఖర్చు అధికంగా పెరగడం జరుగుతుంది. ఇలా పెరగడం జరిగింది. దానివల్ల బయర్ కంపెనీ వాళ్ళు వచ్చి ఎట్లా ఈ కౌన్సిలర్ అనే మందు వాడడం వల్ల కలుపు పూర్తిగా పోతా అని చెప్పారు. దాని ద్వారా కలుపు మందు కౌన్సిలర్ అనే మందు తీసుకోవడం జరిగింది. ఎకరాకు వచ్చేసి తొంభై గ్రాముల చొప్పున వాడమని వాడమని చెప్పారు. పూర్తిగా నీళ్లు తీసేసి ఈ యొక్క కలుపు మందు స్ప్రే చేయమని చెప్పారు. నేను కూడా పూర్తిగా నీళ్లు తీసేయడం జరిగింది. తీసి స్ప్రే చేయించడం జరిగింది. తర్వాత ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత నీళ్లు పెట్టడం జరిగింది. తర్వాత ఒక వారం లోపల పూర్తిగా తుంగ జాతి, గడ్డి జాతి పాటు ఆఖరి పూర్తిగా నశించుకోవడం జరిగింది. దీని ద్వారా నాకు ఈ కంపెనీ ఈ యొక్క మందు చేయడం వల్ల నాకు ఖర్చు చాలా వరకు తగ్గడం జరిగింది. అందుకు ఈ యొక్క బయర్ కంపెనీకి ఈ మందు తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.